ఈనాటి తరగతిలో స్వభాష అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం విద్యార్థులారా పరిశీలిద్దాం. ఈ స్వభాష అనేటువంటి పాఠ్యాంశం వ్యాస ప్రక్రియకు సంబంధించింది. పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు అనేటువంటి రచయిత ఈ వ్యాసాలను వ్రాయటం జరిగింది. వారు రాసినటువంటి వ్యాసాలకు సాక్షి వ్యాసాలు అనే పేరు పెట్టుకున్నారు పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు. ఈ పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారి గురించి మనం పరిశీలించినట్లయితే రాజమండ్రికి సమీపంలో ఉన్నటువంటి సీతానగరంలో వెంకటరత్నమ్మ, వెంకటరమణయ్య అనే దంపతులకు పద్దెనిమిది వందల అరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తేదీన విద్యార్థులారా వీరు జన్మించారు. ఇక వీరు జన్మించినప్పటి పరిస్థితులు కనుక మనం గమనించినట్లయితే ఒక పక్క ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం జరుగుతోంది, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని. మరోప్రక్క సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు, కుతంత్రం, మూఢనమ్మకాలు తొలగిపోవాలి అనే సంఘ సంస్కరణ ఉద్యమం జరుగుతోంది. మరోప్రక్క భారతదేశం మొత్తం స్వాతంత్రం కావాలి అనేటువంటి ఉద్యమం జరుగుతుంది. మరి ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో, కఠినమైన పరిస్థితుల్లో చదువుకొని మరి తన జీవితానికి ఒక పునాది వేసుకున్నారు పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు. ఈ పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు అనేక రచనలను చేయటం జరిగింది. సారంగధర, ప్రచండ చాణక్యము, బుద్ధ బోధసుధ, రాతి స్తంభం, కళ్యాణ రాఘవము, వనవాస రాఘవము, విప్రనారాయణ, రాధాకృష్ణ, సాక్షి వ్యాసములు ఇలా అనేక గ్రంథాలని రచించారు. విద్యార్థులారా, ఆంధ్ర ఎడిసన్ అనేటువంటి పేరు పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు పొందటానికి కారణం ఏమిటి అంటే, మనకి ఆంగ్ల సాహిత్యంలో ఎడిసన్ అనేటువంటి గొప్ప రచయిత ఉన్నారు. వారు ఏం చేశారంటే సమాజంలో వారు పరిశీలించినటువంటి అంశాలన్నీ వ్యాసాల రూపంలో చక్కగా ఆంగ్లంలో రాశారు. వారిని అనుసరిస్తూనే మన తెలుగులో కూడా చాలామంది రచయితలు కథలు, నవలు నవలలు, కవితలు రాస్తూ ఉంటే మన పానుగంటి వారు మాత్రం చక్కగా వ్యాసాల రూపంలో అద్భుతంగా మన అందరికీ అర్థమయ్యేలా అనేక అంశాల గురించి అవగాహన, మనకి జ్ఞానాన్ని కల్ కలిగించే ప్రయత్నం చేశారు. అయితే ఈ పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు వ్రాసిన వ్యాసాల్లో జంగాల శాస్త్రి అనే పాత్ర మనకి కనిపిస్తుంది. ఇక ఈ పానుగంటి వారి స్వభాష అనబడేటువంటి ఈ వ్యాసాన్ని పాఠ్యాంశంగా మనకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ స్వభాష అనే పాఠ్యాంశం ద్వారా మరి ఏం తెలియచేస్తున్నారు పానుగంటి వారు అనేటువంటిది ఒక్కసారి గమనిద్దాం. ఇందాక మాట్లాడుకున్నాం కదా విద్యార్థులారా, జంగాల శాస్త్రి అనే పాత్ర మరి పానుగంటి లక్ష్మీ నరసింహం గారు వ్రాసినటువంటి ప్రతి వ్యాసంలో కూడా మనకి కనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక పాఠంలోకి వెళదాము.
ఒకనాడు ఒక చిన్న పాఠశాలలో విద్యార్థులంతా కలిసి ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఒక న్యాయవాదిని మాట్లాడమని అతిథిగా పిలుచుకున్నారు. ఆ న్యాయవాది మాట్లాడటానికి వచ్చి తెలుగులో మాట్లాడితే నన్ను ఎవరు గౌరవించరు అనుకున్నారో ఏమో తెలియదు, కానీ దాదాపు రెండు గంటలు ఆపకుండా ఆంగ్ల భాషలోనే మాట్లాడారు. కానీ పిల్లలెవరికీ ఏమీ అర్థం కాలేదు. చివరికి మాట్లాడటం ప్రసంగం అయిపోయిన తర్వాత కూడా విద్యార్థులు కరతాళ ధ్వనులు చేయకపోవటం వల్ల ఆ వచ్చినటువంటి అతిథి న్యాయవాది ఆయన కొద్దిగా చిన్నబుచ్చుకుని will any gentlemen come forward to speak అని ఆంగ్లంలోనే ప్రశ్నించడంతో అక్కడే కూర్చున్నటువంటి జంగాల శాస్త్రి గారికి కోపం వచ్చింది. అయ్యా, నేను మాట్లాడతాను అని ముందుకొచ్చారు. వచ్చి ఇక జంగాల శాస్త్రి మాట్లాడటం మొదలుపెట్టారు. ఇలా జంగాల శాస్త్రి గారి మాటలతో మన స్వభాష వ్యాసం కొద్దిగా ఘాటుగా మనకి కనిపిస్తుంది. విద్యార్థులారా, మీకు తేలిగ్గా అర్థం కావడం కోసం నేను కొన్ని శీర్షికల రూపంలో, అంటే హెడ్డింగ్స్ రూపంలో నేను మీకు ఈ పాఠ్యాంశాన్ని తేలిగ్గా అర్థమయ్యేలా చెబుతాను. మొదటి శీర్షికను మనం గమనిస్తే జంగాల శాస్త్రి న్యాయవాదిని నిందించుట. ఈ శీర్షికలో జంగాల శాస్త్రి గారు మాట్లాడటానికి వేదిక వద్దకొచ్చి, ఓ న్యాయవాది గారు, చిన్నపిల్లలు ఉన్నటువంటి ఈ పాఠశాలలో మీరు అతిథిగా మాట్లాడటానికి వచ్చి ఆంగ్లంలో మాట్లాడారు, తెలుగు భాషలో మాట్లాడలేదు. పైగా రెండు గంటలు ప్రసంగించారు. పదే పదే నాకు తెలుగు రాదు రాదు అంటూ ఉన్నారు. మీకు నిజంగా తెలుగు రాకపోతే మేము అదృష్టవంతులమే, కానీ మీకు నిజంగా తెలుగు వచ్చి మీరు అసత్యం ఆడితే మేము చాలా దురదృష్టవంతులం అని ఆవేదన వ్యక్తం చేశారు జంగాల శాస్త్రి. అంతేకాదు విద్యార్థులారా, తెలుగు నేల మీద పుట్టిన పక్షులే తెలుగులో మాట్లాడతాయి కదా, మరి మీరు న్యాయవాది అయ్యుండి ఎలా తెలుగులో మాట్లాడలేకపోతున్నారు అని ప్రశ్నించారు జంగాల శాస్త్రి. ఎందుకని? న్యాయవాది అంటే కోర్టులో మాట్లాడటం కాదు, గొప్పగా వాదిస్తారు కదా. మరి ఇంగ్లీషు భాషలో అద్భుతంగా వాదించే మీరు తల్లి భాషలో మాతృభాషలో మాట్లాడలేను అని మీరు చెబుతూ ఉంటే నాకు మీరు చెప్పేది నమ్మబుద్ధి కావటం లేదు అంటూ మూడు ప్రశ్నలు వేస్తారు. తెలుగు నేల మీద పుట్టిన మీకు తెలుగు రాదా ఓ న్యాయవాది గారు? తెలుగు నేలపై పెరుగుతున్న మీకు తెలుగు రాదా ఓ న్యాయవాది గారు? తెలుగు నేలపై ఎదిగి తెలుగు భాష సహాయంతో న్యాయశాస్త్రాన్ని చదువుకున్నటువంటి మీకు తెలుగు రాదా, తెలుగులో మాట్లాడటం రాదా అని ప్రశ్నిస్తూ ఆయన ఆవేదనతో జంగాల శాస్త్రి ఒక మాట అన్నారు. విస్కీ తాగి రోడ్డు మీద పడిపోవటం కన్నా హీనమైన చర్య మీ దృష్టిలో తెలుగులో మాట్లాడటం అంటే, పచ్చి మాంసం తినటం కన్నా హీనమైన చర్య మీ దృష్టిలో తెలుగు భాషలో మాట్లాడటం అంటే అని ఇలా ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు కాబట్టి ఇంగ్లీషు సంస్కృతి కంటే తెలుగు సంస్కృతి తీసిపోయిందా అన్నట్లుగా ప్రశ్నించారు మన జంగాల శాస్త్రి గారు. ఆయన చివరగా ఘాటుగా ఒక మాట అంటారు జంగాల శాస్త్రి, అమ్మను పూజించలేని వ్యక్తి అన్నయ్యను గౌరవిస్తాడా అని న్యాయవాదిని సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తారు జంఘాల శాస్త్రి. ఇది మొదటి శీర్షిక. ఇక రెండవ శీర్షికలో మనం గమనించినట్లయితే తల్లి భాష గొప్పతనాన్ని, మాతృభాష గొప్పతనాన్ని న్యాయవాదికి జంఘాల శాస్త్రి తెలియజేస్తారు. ఓ న్యాయవాది గారు, మీరు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి మరి ఈ ఇంగ్లీషు భాష నేర్చుకున్నారు? మీరు ఇంగ్లీష్లో పలికే పలుకులన్నీ చిలక పలుకులే. ఎందుకని? పూర్తి స్థాయిలో, పూర్తి విజ్ఞానంతో, పూర్తి భాషా పరిజ్ఞానంతో మీరు ఇంగ్లీషు మాట్లాడలేరు. అదే మీరు మీ మాతృభాషలో ఒక విషయాన్ని మాట్లాడినా, ఒక గొప్ప గ్రంథాన్ని రాసినా అవతల వాళ్ళని మెప్పించగలరు. కానీ పరాయి భాషలో మీరు ఎంత నేర్చుకున్నా, మీరు ఎంత బాగా మాట్లాడగలిగినా, ఎంత గొప్పగా గ్రంథం రాయగలిగినా అవతల వాళ్ళని మెప్పించలేరు. ఉదాహరణకి మరి ఒక చక్కని ఉదాహరణ తెలియజేస్తారు ఇక్కడ మన జంఘాల శాస్త్రి మాట్లాడుతూ. ప్యారడైజ్ లాస్ అనేటువంటి కవిత రాసినటువంటి ఒక కవి ఎవరైతే ఉన్నారో మిల్టన్ అనే కవి. మరి ఈ మిల్టన్ అనే కవి మాతృభాష లాటిన్, కానీ ఆయన ఇంగ్లీష్లో కవిత రాయటం జరిగింది. కానీ ప్రపంచం మొత్తం మిల్టన్ చాలా బాగా కవిత రాశారని పొగుడుతూ ఉంటే, అసలు ఇంగ్లీషు మాతృభాషగా కలిగినటువంటి కవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మిల్టన్ లాటిన్ భాషకు చెందినవాడు, తప్పులేదు, కానీ ఇతను ఇంగ్లీష్లో బండబూతులతో మరి కవిత రాశాడు. అంటే ఎవరైనా తమ మాతృభాషలో కవిత రాస్తే అది మరింత ప్రభావితం చేస్తుంది అనే విషయాన్ని ఇంగ్లీషు కవులు చెప్పటం ఉదాహరణగా సూచిస్తారు జంఘాల శాస్త్రి న్యాయవాదికి. రెండవది, సిపి బ్రౌన్ మన ఆంధ్రదేశానికి వచ్చి మరి తెలుగు భాషపై మక్కువ పెంచుకుని వేమన పద్యాలు పాడుతూ ఉండేవారు. కొద్దిగా పద్యాలు పాడినంత మాత్రాన పండితులు కాలేరు కదా. అంటే విద్యార్థులారా, జంఘాల శాస్త్రి న్యాయవాదితో ఏమంటారంటే, మనం పరాయి భాషని నేర్చుకున్నంత మాత్రాన పూర్తి పట్టును సాధించలేము. మనం డబ్బులిస్తే నేర్చుకునేది, మనం డబ్బులిస్తే మనకి వచ్చేది పరాయి భాష. మనం తల్లి కడుపులో పుట్టక ముందే, గమనిస్తున్నారా, మనం తల్లి కడుపులో పుట్టక ముందే మనం నేర్చుకునేది, మన శరీరంలో రక్తంలా కలిగి ఉండేది మన మాతృభాష అంటారు. ఇలా మాతృభాష గొప్పతనాన్ని తెలియజేస్తారు జంఘాల శాస్త్రి. ఇక మూడవ శీర్షిక, మాతృభాషను నేర్చుకోవాలంటే, నిజమైన తెలుగువాడిగా మారాలంటే పాటించవలసిన చర్యలు. నిజంగా ఓ న్యాయవాది మీకు తెలుగు రాదు అంటే నాకు బాధ కలుగుతుంది. తెలుగు నేల మీద పుట్టిన ఎవరైనా తెలుగు రాదు అని అంటారా? ఇన్ని లక్షల మందిలో మిమ్మల్ని ఒక్కరినే నేను చూడటం జరిగింది తెలుగు రాదు అని చెప్పేటువంటి వ్యక్తిని. నిజంగా మీకు తెలుగు రాకపోతే మన తెలుగులో వ్రాయబడినటువంటి గొప్ప సాహిత్యం, గ్రంథాలు ఇవన్నీ దేనికి? సముద్రంలోనే పారేయాలి కదా. ఎందుకు? వాటితో ప్రయోజనం లేదు కదా. నేను మళ్ళీ మీతో చెబుతున్నాను, మన తెలుగు భాషలో ఉన్నటువంటి రామాయణ, భారత, భాగవత గ్రంథాలు చదవలేకపోతే మీరు ఎంత గొప్ప ఉద్యోగం చేసినా వ్యర్థమే. కాబట్టి మీకు నిజంగా తెలుగు రాకపోతే నేను చెప్పే సూచనలు పాటించండి. మీరు గొప్ప జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని కలిగి నిజమైన తెలుగు వాళ్ళుగా కీర్తించబడతారు అంటూ జంఘాల శాస్త్రి మాతృభాషని నేర్చుకోవటానికి, అదేవిధంగా మాతృభాషని పరిరక్షించుకోవటానికి తెలుగు భాష పట్ల మనం చేసుకోవాల్సిన నియమాలని తెలియజేస్తారు. ఇక జంఘాల శాస్త్రి న్యాయవాదిగా చెప్పినటువంటి నియమాలను ఒక్కసారి మనం విద్యార్థులారా గమనిద్దాం. ఇతర భాషలను మనం నేర్చుకోవచ్చు, కానీ మన తల్లి భాషను ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం ఎంత ధనవంతులమైనా సరే మనవి ముష్టి బ్రతుకుల్లాగానే కనబడుతున్నాయి. ఎందుకంటే గొప్పదైన తెలుగు భాష మనకున్నా కూడా మనం మాట్లాడేందుకు ముష్టెత్తుకున్నటువంటి ఆంగ్ల భాషనే వినియోగిస్తున్నాం. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలుగులోనే మాట్లాడాలి. ఇది మొదటి నియమం వారు చెప్పింది. రెండో నియమం, మరి ఆంధ్ర భాష అంటే తెలుగు భాష అసలు తెలియని వాళ్ళతో తప్ప తెలుగు వచ్చిన వాళ్ళతో తెలుగులోనే మాట్లాడాలి. తదుపరి నియమం, మన స్నేహితులకి ఉత్తరం రాసేటప్పుడు ఆ ఉత్తరం ప్రారంభించేటప్పుడు డియర్ ఫ్రెండ్ అని ప్రారంభించకుండా బ్రహ్మశ్రీ లేదా మహారాజశ్రీ అని ప్రారంభించాలి. తర్వాత నియమం, ఈ ఉత్తరం రాసేటప్పుడు ముగింపు సమయంలో యువర్స్ ట్రూలీ అని పూర్తి చేయకుండా, విద్యార్థులారా గమనిస్తున్నారా, చిత్తగించవలయును అని పూర్తి చేయాలి అంటారు జంఘాల శాస్త్రి. అంటే లేఖన నైపుణ్యం పెంపొందించుకోవడానికి ఉత్తరాలు వ్రాయండి, తెలుగులోనే వ్రాయండి అంటున్నారు జంఘాల శాస్త్రి. తర్వాత తెలుగు భాష వచ్చిన వారికి ఇంగ్లీషు భాషలో ఎప్పుడూ ఉత్తరం వ్రాయొద్దు, వ్రాయకూడదు అని మరొక నియమాన్ని జంఘాల శాస్త్రి మనకు తెలియజేస్తూ ఉన్నారు. తదుపరి నియమం, కొత్త కొత్తగా మనకి విడుదలవుతూ ఉన్నటువంటి, అచ్చవుతూ ఉన్నటువంటి గ్రంథాలు ఏవైతే ఉంటాయో తెలుగు గ్రంథాలు, వాటన్నిటిని చక్కగా ఆలోచన ధోరణితో చదువుతూ ఉండాలి. తొందరపడి ఆ గ్రంథాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా అందులో ఉన్న లోతైన అర్థాన్ని అర్థం చేసుకుంటూ ఆలోచనాత్మకంగా చదవాలి అంటారు. అంటే విద్యార్థులారా, జంఘాల శాస్త్రి ఏం చెబుతున్నారంటే ప్రతి పుస్తకాన్ని, ఏవి తెలుగు పుస్తకాలు, ప్రతి తెలుగు పుస్తకాన్ని కొత్తగా విడుదలవుతున్నటువంటి అవి ఏవైనా సరే, శాస్త్ర సాంకేతిక గ్రంథాలు కావచ్చు, లేదా సాహిత్య గ్రంథాలు కావచ్చు, ఆధ్యాత్మిక గ్రంథాలు కావచ్చు, ఏవైనా సరే ఆలోచన ధోరణితో చదవాలి అంటారు. తరువాత నియమం, శనివారం ఆదివారం రాత్రి వేళల్లో రెండు గంటలు తప్పకుండా పురాణ పఠన కాలక్షేపం చేయాలి అంటారు. ఎందుకని? పురాణ కథలు చదవటం వల్ల మనకి జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, మనలో భాష పట్ల పట్టు పెరుగుతుంది, పైగా మనం పది మందికి చెప్పగలిగేటువంటి జ్ఞానాన్ని ప్రోగు చేసుకుంటాం. కాబట్టి శనివారం ఆదివారం రాత్రి వేళల్లో రెండు గంటలైనా సరే పురాణ పఠనం చదవాలి, ఆ చదివింది ఇతరులకు తెలియచేయాలి, చెప్పగలగాలి అంటారు.
తర్వాత నియమం, స్వభాషలో అంటే మన తల్లి భాషలో, తెలుగు భాషలో ఉన్నటువంటి పత్రికలు ఏమైనా మీకు కనపడితే అది ఏ పత్రిక అయినా సరే పూర్తిగా చదవండి అని చెప్తారు. ఎందుకని? పత్రికా భాష చాలా తేలిగ్గా ఉంటుంది, తేలిగ్గా అర్థమవుతుంది కాబట్టి. ఇలా విద్యార్థులారా, ఆఖరిగా చెప్పే నియమం చాలా గొప్పది. ఇతర భాషల్ని నేర్చుకుంటూనే ఇతర భాషలో ఉండే గొప్ప గొప్ప విషయాలు మన భాషలోకి మీరు వ్రాసినట్లయితే మన భాషను మీరు ఇంకా అభివృద్ధి చేసిన వారు అవుతారు అంటే గొప్ప నియమాలను సూచిస్తూ ఏమంటారంటే, పుట్టుకతో ప్రతి ఒక్కరూ తెలుగు వాళ్ళు అవుతారు అలా కాదు. భాషని సరిగ్గా నేర్చుకుని బుద్ధి చేత అంటే మన ప్రవర్తన చేత, స్వభావం చేత అంటే మన యొక్క నిజమైన వైఖరి చేత, యోగ్యత చేత అంటే తెలుగు భాషలో ఇతను పండితుడు అనేటువంటి అర్హత చేత నిజమైన తెలుగు వాళ్ళు అనిపించుకోవాలి. తెలుగు నేల మీద పుట్టిన ఎవరైనా తెలుగు వాళ్ళు అవుతారు. కానీ నిజంగా తెలుగు భాషను చక్కగా నేర్చుకుని మంచి సంస్కారాన్ని కలిగి ఉంటే అతనే కదా నిజమైన తెలుగువాడు అంటారు జంఘాల శాస్త్రి. ఇది మనకి స్వభాష అనే వ్యాసంలో ఉండే అద్భుతమైన అంశం. ధన్యవాదాలు.